యాకోబు పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. Praise the Lord. యాకోబు నుంచి యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడాలి. ఇశ్రాయేల్ నుంచి 12 గోత్రములు రావాలి. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రణాళిక! నీ పట్ల కూడా దేవుని యొక్క ప్రణాళిక ఉన్నది. Praise the Lord. నువ్వు ఊరికనే రక్షించబడలేదు, ఊరికనే ఈ స్థలానికి వచ్చి నువ్వు ఇప్పుడు కూర్చోలేదు, ఊరికనే ఈ సజీవమైన జీవము కలిగిన మాటలను నువ్వు ఊరికే వినట్లేదు ప్రియులారా. నీ పట్ల దేవుని ప్రణాళిక ఉన్నదని ఈ రోజు నువ్వు ఎరుగుదువు గాక. హల్లెలూయా. నువ్వు ఒంటరివైనా, నీకు సహాయం చేయలేని పరిస్థితిలో ఎవరున్నా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా ఆకాశము నుంచి ఆ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ హృదయంలో ఉన్న బాధ ఆయన ఎరుగుతూ ఉన్నాడు. నీ ఒంటరితనాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు పిల్లలు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభుని స్తుతిస్తాము. యాకోబును అందరు విడిచి వెళ్ళారు పిల్లలు, అందరు విడిచి వెళ్ళారు. తల్లిదండ్రులు కూడా మేమేం చేయలేమురా, నువ్వు వెళ్ళురా, నువ్వు అక్కడ దేశానికి వెళ్ళి మన బంధువులు ఉన్నారు, మన బంధువులలో ఆ బేతేలు కుమార్తెను నువ్వు చేసుకోరా అని తల్లిదండ్రులు కూడా విడిచి వేశారు. Praise the Lord. యాకోబు లాంటి పరిస్థితి ఒకవేళ నువ్వు ఎదుర్కొంటున్నావేమో. Praise the Lord. యాకోబు లాంటి మార్గము గుండా నువ్వు వెళ్తున్నావేమో. యాకోబు లాంటి ఒంటరి జీవితము నువ్వు కలిగి ఉంటున్నావేమో. ఇది నీకోసమే ప్రభు తన వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నీకు చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను నేను విడువను. Praise the Lord. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మీకు ఎంతమంది ఈ లోకంలో ఉన్న మనుషులు వాగ్దానం చేశారో, మీ స్నేహితులు ఎంతమంది మీకు చేశారో, మిమ్మల్ని మేము విడిచి వెళ్ళం, మీతోనే ఉంటాం, మీకు సహాయం చేస్తాం, మిమ్మల్ని మేము ఆదుకుంటాం. హల్లెలూయా. అప్పుడు చేసిన వారు ఇప్పుడు ఉన్నారు, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. Praise the Lord. నాతో కూడా చాలా మంది చెప్పారు, నాకు కూడా మీతోనే ఉంటాం, మీ వెనకాలనే ఉంటాం అన్నారు చాలా మంది. కానీ ఇప్పుడు ఎవరు లేరు ప్రియులారా. Praise the Lord. హల్లెలూయా. నేను ప్రభుతోనే ప్రయాణం కొనసాగిస్తున్నాను. Praise the Lord. పరిచర్య విషయంలో అనేకులు వెనుకుంటాం, ముందుంటాం అన్నారు, కానీ ఎవరు లేరు ఇప్పుడు. హల్లెలూయా. యాకోబుకు తోడైన దేవుడే నాకు తోడై నన్ను నడిపిస్తున్నాడు, నన్ను అభివృద్ధి పరుస్తున్నాడు ఆయనే, నాకు క్షేమాన్ని దయచేస్తున్నాడు.
చేస్తున్నాడు. తన దూతల నుంచి నన్ను బలపరుస్తున్నాడు దేవుడే. హల్లెలూయా. నిన్ను కూడా బలపరిచేవాడు ఆయన అని నమ్మాలి, నువ్వు విశ్వసించాలి. ఎవరు నీకున్నా లేకున్నా. Praise the Lord. హల్లెలూయా. మనుషులు ఈ లోకంలో అశాశ్వతమైన వారు, దేవుడు ఒక్కడే శాశ్వతమైన వాడని విశ్వసించాలి పిల్లలు. ఆయన శాశ్వతుడు, ఆయన మాట శాశ్వతము, ఆయన వాగ్దానము శాశ్వతము, ఆయన ఉపదేశము శాశ్వతము, ఆయన జీవమైన మాటలు వాక్యమంతా కూడా శాశ్వతమైనదే. తాను సృష్టించిన ఈ లోకము అనగా ఈ ఆకాశము భూమి గతించినను నా మాటలు గతించవని దేవుడు మాట్లాడుతున్నాడు పిల్లలు. హల్లెలూయా. యాకోబు, నీ తండ్రితో నేను వాగ్దానం చేశాను, నీ తాతతో అనగా అబ్రాహాముతో కూడా నేను వాగ్దానం చేశాను. అబ్రాహాము గతించిపోయినాడు, ఇస్సాకు గతించిపోయినాడు, కానీ నేను గతించలేదు, నా మాటలు గతించిపోలేదు. నా మాటలు నీతో మళ్ళీ మళ్ళీ వినిపిస్తున్నాను. నేను అబ్రాహాముకు వాగ్దానం చేసినప్పుడు నీవు లేవు, కానీ అదే వాగ్దానం మళ్ళీ నీకు నేను చేస్తున్నాను అంటాడు. Praise the Lord. హల్లెలూయా. హల్లెలూయా. మనిషి కాదు, ఈ మనిషి దగ్గర ఒక మాట, ఆ మనిషి దగ్గర ఒక మాట మార్చేవాడు కాదు దేవుడు. Praise the Lord. స్థాయిని చూసి, మనుషులను చూసి మాట్లాడేవాడు కాదు దేవుడు. Praise the Lord. ఆయన మొదటిగా ఏ మాట అయితే మాట్లాడతాడు, ఏ వాగ్దానం అయితే నీ జీవితంలో నెరవేర్చాలనుకున్నాడో అది తుద మట్టుకు కూడా నీ ఎడల నెరవేర్చబడుతుంది ప్రియులారా. Praise the Lord. కానీ నీవు నమ్మకంగా ఉండాలి. నీవు దేవుని ఎడల నువ్వు విశ్వాసము కలిగి ఉండాలి. Praise the Lord. ఈ వాక్యాన్ని నువ్వు నమ్మగలగాలి. వినడమే కాదు కానీ విని దాన్ని విశ్వసించే బిడ్డగా నువ్వు మారిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అదే మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. ఆయన శక్తిని ఆశ్రయించాలి మనం, ఆయన బలాన్ని ఆశ్రయించాలి మనం, ఆయన మాట తప్పని వాడని నువ్వు గ్రహించాలి.